చిత్తూరు జిల్లా కుప్పం కుప్పం కొత్తపేటలో ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. శుభం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా కొత్తపేట ఇన్ఛార్జ్ అప్పు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా క్లస్టర్ ఇన్ఛార్జ్ రాజేంద్ర శేఖర్, మాజీ సర్పంచ్ డాక్టర్ వెంకటేష్ పాల్గొన్నారు. ఎన్టీఆర్ చిత్రపటానికి కొబ్బరికాయ కొట్టి నివాళులు అర్పించిన అనంతరం కొత్తపేటలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పటాకాయలు పేలుస్తూ స్వీట్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా సత్యేంద్ర శేఖర్, డాక్టర్ వెంకటేష్ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో బడుగు, బలహీన, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు అండగా నిలుస్తూ వాటిని ప్రారంభించడం జరిగిందని అన్నారు. నారా చంద్రబాబు నాయుడు అనే నినాదంతో పార్టీని బలోపేతం చేసేందుకు ముందుకు తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో నారా లోకేష్ పార్టీని ఇంకా బలోపేతం చేస్తూ ముందుకు తీసుకువెళ్లడం జరుగుతుందని తెలిపారు. మా వంతు కృషిని మేము పార్టీకి చేస్తూ ముందు ముందు పేదలకు అన్ని విధాలుగా ఆదుకునే విధంగా వెళ్తామని తెలిపారు.
அப்போ சத்யன பக்கத்தில் நில்லு. அப்படி பா, நான் போட்டோகிராஃபர் கிடையாது, சேனல் நியூஸ் போடுறேன். ஆ, நான் கொடுக்குறேன் சத்யனாக்கு, அவருக்கு தானே. ஹலோ அண்ணா.
చేసుకున్న సందర్భంగా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా మన కొత్తపేట కొత్తపేట యూనిట్లో బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా ప్రముఖ నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏ నలభై మూడు సంవత్సరాల్లో ఏమేమి కార్యక్రమాలు చేశారో అంతకు మించి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ద్వారా చంద్రబాబు గారి నాయకత్వంలో జరగబోతా ఉంది. ఈ నలభై మూడు సంవత్సరాలు కూడా ఒకసారి తిరిగి వెనక్కి తిరిగి చూసుకుంటే పేదవానికి కూడు గుడ్డ నీడ కల్పించాలనే ఒక నానుడితో నందమూరి తారక రామారావు గారు పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీని ఏర్పాటు చేసినటువంటి ఆరు మాసాలకే ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పేదలకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలని కల్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. ఆడబిడ్డలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించడంతో పాటు ఆడబిడ్డలకి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా కార్యక్రమాలని ప్రారంభించినట్టు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావించిన తర్వాత ఒకప్పుడు ఢిల్లీ వీధుల్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ యొక్క గౌరవాన్ని తాకట్టు పెట్టిన రోజుల్లో చంద్ర నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత ఈ యొక్క రాష్ట్రానికి ఒక మంచి దిక్సూచిగా నిలబడ్డారు. ఆయన గౌరవాన్ని తెచ్చిపెట్టారు. అదేవిధంగా నారా చంద్రబాబు గారు మరలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఒక మొదటి స్థానంలో నిలిపే విధంగా రాష్ట్ర అభివృద్ధిలో కానీ, అన్ని సంక్షేమ కార్యక్రమాల్లో కానీ, పేదలకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, అన్ని వర్గాలకు బీసీ, ఎస్టీ, మైనార్టీ, కాపు అన్ని వర్గాలు కూడా సమన్వయం చేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నలభై సంవత్సరాల ప్రయాణంలో ఆయన యొక్క పాత్ర కీలకంగా ఉంది. రామారావు తర్వాత ఆయన చేసినటువంటి కృషి ఎనలేనిది. కుప్పం నియోజకవర్గంలో ఆయన యొక్క భాగస్వామ్యం తీసుకుంటే కుప్పం అభివృద్ధిలోనే ఒక తలమానికగా నిలిచింది. కుప్పం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా కుప్పానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా రాష్ట్ర కుప్పం నియోజకవర్గాన్ని తీర్చిదిద్దినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాంటి పార్టీలో మేమంతా ఉండడం ఆ పార్టీ మాకు మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ కాబట్టి ఆ పేదల పార్టీలో మేమంతా ఉండడం మాకు అందరికీ ఒక సంహారంగా బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కలిసిమెలిసి ఒకే విధంగా ఒకే మార్గంలో నడిచే విధంగా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నడిపిస్తున్నారు. ఆయన ఆశయాల్లో, రామారావు గారి యొక్క ఆశయాల్లో ముందుకు పోతూ రాబోయే రోజుల్లో కూడా ఇంకా పటిష్టంగా పేదలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేస్తూ మేము ముందుకు పోతామని, పేదరిక నిర్మూలనే మా యొక్క ముఖ్య ఉద్దేశం అని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.